జయ గురుదేవదత్త. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఎంతో విశేషమైన రోజు. మొదటిది ఈ రోజు మకర సంక్రాంతి మహాపర్వదినము, రెండవది ఈ రోజు షట్తిల ఏకాదశి పర్వదినము, మూడవది ఈ రోజు సర్వార్థ సిద్ధ అమృత సిద్ధ యోగాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఆచరించవలసిన విధి విధానాలు గమనించినట్లయితే ప్రాతకాలంలోనే నిద్రలేచి నల్ల నువ్వులని ముద్దగా చేసుకుని ఒంటికి నలుగు పెట్టుకుని అభ్యంగన స్నానం ఆచరించాలి. అలాగే స్నానం చేసే నీటిలో కొద్దిగా నల్ల నువ్వులు వేసుకుని ఆ నీటితో స్నానం చేయాలి. దీనివల్ల విశేషమైన గ్రహ పీడల నుంచి, అపమృత్యు గండాల నుంచి బయటపడతారు. తదనంతరం నూతన వస్త్రధారణ చేసి సూర్యారాధన, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి. లేదు కనీసం భక్తిగానైనా శ్రవణం చేయాలి. సూర్యభగవానుడికి పన్నెండు సార్లు నమస్కారం చేయాలి. అలాగే ఈరోజు సూర్యభగవానుడికి ఎదురుగా ఆవు పిడకల మంటపై కొత్త ఇత్తడి గిన్నెలో పొంగలి వండి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా ఆరగించాలి. ఈ విధంగా కుదరకపోతే మీరు వంట చేసుకునే స్టవ్ని శుభ్రంగా కడిగి తుడుచుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టి కొత్త ఇత్తడి గిన్నెలో క్షీరాన్నాన్ని వండి స్వామివారికి నివేదన చేసి ఆరగించవచ్చు. ఈరోజు మకర సంక్రమణ మహాపుణ్యకాలం మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుంచి సాయంకాలం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో చేసే స్నాన దాన మంత్రజప అనుష్ఠానాలు విశేషమైన శక్తిని, పుణ్యాన్ని మనకి కలిగిస్తాయి. ఈ మహాపుణ్యకాల సమయంలో ముందుగా నల్ల నువ్వులు కలిపిన నీటితోటి మరొక్కసారి పుణ్య స్నానాన్ని ఆచరించాలి. తదనంతరం ఇష్టదేవత ఆరాధన చేసుకోవాలి, దాన ధర్మాలు చేసుకోవాలి. ముఖ్యంగా పెరుగు, ఆవు నెయ్యి, నల్ల నువ్వులు, గుమ్మడికాయ, స్వయం పాకం ఇవి ప్రధానంగా దానం చేయాలి. అలాగే నువ్వులు అద్దిన పిండి వంటలు ఆరగించాలి ఈ సమయంలో. అలాగే నువ్వులు బెల్లం కలిపి చేసిన చిమిలిని నైవేద్యంగా పెట్టి తీసుకోవాలి. ముఖ్యంగా మీ వద్ద స్ఫటిక శివలింగం కానీ ఏదైనా చిన్న శివలింగం ఉన్నట్లయితే ఆ శివలింగానికి నల్ల నువ్వులు బియ్యం కలిపి ఈ సమయంలో శివార్చన చేసినట్లయితే విశేషమైన గ్రహ దోషాల నుంచి, అపమృత్యు గండాల నుంచి బయటపడతారు. అలాగే ఈ సమయంలో శివాలయంలో నువ్వుల నూనెతో గాని ఆవు నేతితో గాని దీపారాధన చేయడం వల్ల కూడా విశేషమైన శుభాలు, భగవద్ అనుగ్రహం మనకు కలుగుతాయి. ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ఆధ్యాత్మికంగా గడుపుకోవాలి తప్ప జూదము, కోడి పందాలతోటి సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకోకూడదు. జై గురుదేవదత్త.